హలో దీన్ని విశ్వసించి అలాగూ దేవుణ్ణి భావించి అడుగులు వాళ్ళు ధన్యులు కొన్నిసార్లు కొన్ని చేదైన అనుభవాలు ఉంటాయి ఇందులో మరి చిన్నవాడికి మాత్ర మాత్ర బిళ్ళ టాబ్లెట్ ట్యాబ్లెట్ ఉంటుంది కదండీ జ్వరం వచ్చినప్పుడు వాడికి ట్యాబ్లెట్ మింగించాలంటే చాలా కష్టం అది చేదుగా ఉంటుంది వాడు సగం గొంతులో మింగి కూడా వస్తుంటాడు మామూలుగా మింగకపోతే నోట్లో పెట్టి నీళ్లు పోసి లాగి ఒకటి బిగుతారు ఆ దెబ్బకి ఏడుతో మింగుతాడు ఆ మింగిన తర్వాత లేదు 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 ఎందుకంటే వాడు ఎక్కువ కీడు పొందకుండా కొద్దిపాటి శ్రమ చేత వాడిని తప్పిస్తూ ఉంటాడు దేవుడు కొద్దిపాటి ఇబ్బందులు కొద్దిపాటి ప్రతికూలతలు కొద్దిపాటి శోధనలు పెద్ద పెద్ద వాటిల్లో పెద్ద పెద్ద ఊరుల్లో పెద్ద పెద్ద ఉచ్చుల్లో మనం పడకుండా మనల్ని సేవ్ చేయడానికి మనల్ని చెక్కటానికి మనల్ని నిర్మించడానికి ఆయన పోలికలోకి మనల్ని పరిపూర్ణతలోకి తీసుకొని రావడానికి మనకు రెండంతల ఆశీర్వాదాన్ని తీసుకొని రావడానికి ఆశీర్వాదానికి తగిన వారంగా మనల్ని సిద్ధపరచడానికి అనేక కారణాలను బట్టి దేవుడు మన జీవితంలో రకరకాల పరిస్థితులు అనుమతిస్తాడని మర్చిపోవద్దు వాటిని బట్టి కలత చెందొద్దు కృంగిపోవద్దు అధైర్యపడొద్దు విశ్వాసాన్ని విడవద్దు ధైర్యంగా ముందుకు సాగు కృప మనందరికీ తోడై ఉండునుగాక దేవుడు పిచ్చి పనులు చేస్తాడా అన్యాయం అక్రమం ద్రోహం అవన్నీ చేసేది మనుషులు దేవుడు చేయడు ఇంకా మనం దేవుడికి చేస్తుంటాం ఇట్లాంటి పనులన్నీ ఆయన మనకి చేయడు కాబట్టి అన్యజనులు వెరితనంగా భావించే వాటి విషయమే మనం లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు మనం కూడా దేవుణ్ణి అలా అనుకోవద్దు దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమిద్దాం నిండు మనసుతో ప్రేమిద్దాం దేవునితో స్నేహిద్దాం దేవుని సేవిద్దాం కృప మనందరికీ తోడై ఉండును గాక రండి ప్రస్తుతం మన మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థిద్దాం అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేసేయండి అవకాశం ఉన్నవాళ్ళు అందరూ లైవ్లో జూమ్లో కనిపిస్తున్న వాళ్ళు కూడా మోకాళ్ళ మీదకి రండి ఆ మోకాళ్ళు బాగలేని వాళ్ళు పేషెంట్లు అయితే తప్ప అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేయండి పరిశుద్ధ ప్రభువా నీకు స్థుతి స్తోత్రం స్థుతి స్తోత్రం అందరూ ప్రార్థనలో ఉండండి ప్రార్థనలో ఉండండి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈరోజు నాతో నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలంటూ ప్రభుని స్థుతించండి చాలా సింపుల్ విషయాలు మీకు అందించాను నేను ప్రార్థన పిచ్చితనం కాదు ప్రార్థన అవసరమైంది విశ్వాసం పిచ్చితనం కాదు విశ్వాసం మనం ప్రయోగించాల్సింది విశ్వాసమే మన పెట్టుబడి ప్రార్థనే మన పెట్టుబడి గుర్తుపెట్టుకో గొప్ప గొప్ప కార్యాలు దేవుని యొక్క నుండి పొందుకోవటానికి దేవుని కొరకు సాధించాలన్నా నీ కొరకు పొందుకోవాలన్నా మనుషుల కొరకు సాధించాలన్నా విశ్వాసము ప్రార్థన అనే పెట్టుబడి ఖచ్చితంగా కావాలి ప్రభు స్తోత్రం ఈరోజు నాతో మాట్లాడావు ఎవరేమనుకుంటే నాకేం తండ్రి నాకు నువ్వు కావాలి నువ్వేమనుకుంటున్నావో నాకు అది కావాలి నీకు స్తోత్రం అంటూ నా జీవితంలో ఎదురైన కొన్ని పరిణామాలను బట్టి నేను సహా కొన్నిసార్లు అలా బాధపడ్డాను దేవా నువ్వు కూడా నాతో ఆడుకుంటున్నావా అనే మాట నేను వాడాను నన్ను క్షమించు ప్రభావా నన్ను క్షమించు నువ్వెన్నడూ పిచ్చి పనులు చెయ్యబు నువ్వు అన్యాయస్తు అన్యాయస్తుడవు కావు నీ చర్యలన్నీ న్యాయములే నీ కార్యాలన్నీ న్యాయయుక్తములే తండ్రి నీకు స్తోత్రము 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 ఈ రోజు నాతో ముఖాముఖి కూర్చున్నందుకు నీకు వందనాలు నీ వాక్కును పంపినందుకు నీకు స్తోత్రాలు ప్రభువ అనేక సంగతులు మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు నేర్పించినందుకు స్తోత్రాలు మా ప్రాణములను తెప్పరిల్లా చేసినందుకు నీకు వందనాలు తెలియక నీ మీద సడిగి గొండి ఎందుకు ప్రభు నన్ను ఇక్కడ ఉంచావు ఇలా ఉంచావు ఇలా చేసావు అని అడిగి ఉంటే క్షమించండి ఎందుకయ్యా ఇలాగా అని అడిగుంటే క్షమించండి ప్రభు మన్నించండి ప్రభు నీ రక్తంతో కడగండి ప్రభు పరిశుద్ధపరచండి ప్రభువా రవ్వ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి నీకు స్థుతి స్తోత్రం స్థుతి ఇస్తోత్రం స్థుతి స్తోత్రం వాళ్ళు నా ప్రభువ లైవ్లో ఉన్నవాళ్ళు జూమ్లో ఉన్నవాళ్ళు నా తర్వాత చూడబోతున్న వాళ్ళు వినబోతున్న వాళ్ళు బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నా ఈ వేళ నా ప్రవ్వ ఎవరెవరు ఏ శ్రమలో శోధనలో బాధలో వేదనలో ఇరుకులో ఇబ్బందిలో కష్టాలలో కన్నీళ్లలో దుఃఖములో ఉన్నారో ప్రవ్వ అందరి జీవితాలు అందరి హృదయాలు అందరి ఆత్మీయ జీవితాలు ఎరిగిన దేవుడు ప్రభువ మొదటిగా వారి ఆత్మీయ జీవితాన్ని కట్టమని వారి కోసం ప్రార్థన చేస్తున్నాను వారి ఆత్మీయ జీవితాన్ని బలాభివృద్ధి కలిగించమని ప్రార్థన చేస్తున్నాను కృంగిన స్థితిలో ఉన్నవారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను నలిగిన వారిని ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను ఉజ్జీవింప చేయమని ప్రార్థన చేస్తున్నాను దారి తప్పిన గొర్రెలను దారిలోనికి తీసుకుని రమ్మని ప్రార్థన చేస్తున్నాను త్రోవ తప్పి నాశన మార్గం వైపు వెళుతున్న వారిని దయచేసి పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను నీ బిడ్డలు వారి కుటుంబ సభ్యులు రక్షణ లేని వారు ఎవరు ఉన్నారో వారిని రక్షణలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను బాప్తిజం ఇంకా ఎవరు పొందలేదో వారిని దర్శించి రక్షణలోకి నడిపించమని బాప్తి నడిపించమని వారి పక్షంగా వారి వారి పక్షంగా వారి ఇంటి వారి పక్షంగా వారి కుటుంబీకుల పక్షంగా ప్రార్థన చేస్తున్నాను దేవాన్ని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక ఆత్మీయ సమస్యల నుంచి వారికి విడుదల ప్రసాదించు మాకు విడుదల ప్రసాదించు మా మనసులను కలవరపెట్టి మా మనసులను గలిబిలి చేసేటువంటి దురాత్మ అంధకార చీకటి దయ్యపు శక్తుల కార్యాలను నాశనం చేయమని ప్రార్థన చేస్తున్నాం వాటి శక్తులు నిర్వీర్యపరచండి నీ పరిశుద్ధాత్మ కార్యాలను విడుదల చేస్తున్నాం భూమి మీద సాతాను వాటి దూతల కార్యాలను నామంలో బంధిస్తున్నాం అదే నామంలో నీ పరిశుద్ధాత్మ కార్యములను విడుదల చేస్తున్నాం భూమి మీద బలంగా జరుగునుగాక అన్యజన్ల నీకు గాక ప్రభు నీ బిడ్డలకు నీకు వ్యతిరేకంగా పడగలేతి బుసలు కొడుతున్నటువంటి మతోన్మాద సర్పాలను అణచివేయమని ప్రార్థన చేస్తున్నాను మతోన్మాద శక్తులను మతో మతోన్మాద సర్పాలను నా ప్రభు అణచివేయమని అనగ త్రొక్కమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నీకు స్తోత్రాలు ఇదిగో నీ బిడ్డల యొక్క రోగాలను స్వస్థపరచండి వారు ఎదుర్కొంటున్నటువంటి అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి వారి పిల్లలకు మంచి భవిష్యత్తును నువ్వు ఇవ్వండి నీ బిడ్డలను నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు నీకు పుట్టిన వారిని దీవిస్తానని వాగ్దానం చేశావు నీకు సమృద్ధిని ఇస్తానని వాగ్దానం చేశావు నీ పిల్లల నోటా నీ పిల్లల పిల్లల నోటా నా మాటలు ఉంచుతానని వాగ్దానం చేశావు ఇదిగో నీ బిడ్డల మీద నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశావు ఇదిగో నిన్ను నీ వారిని తలగా నియమిస్తాను తోకగా ఉంచు వాగ్దానం చేశావు నీ బిడ్డలు తలస్థానంలో ఉండాలి సమృద్ధి గలవారై ఉండాలి అనేకులకి ఇచ్చేవారై ఉండాలి అప్పుల బాధలు తొలగాలి ఆర్థిక ఇబ్బందులు తొలగాలి లేమి దరిద్రత నింద అవమానం కొట్టివేయబడాలి నీ బిడ్డలు గొప్ప విడుదల కలగాలి గొప్ప విడుదల కలగాలి నా ప్రభా ఎవరెవరు మనుషుల మీద ఆధారపడి మోసపోయి చావాలని అనుకుంటున్నారో వారిని క్షమించు వారికి నీ ప్రేమ అర్థం కాలేదు ప్రభువా అయ్యా నీ ప్రేమ అర్థం కాల మనుషుల ప్రేమ దొక్కలేదని మనుషుల ప్రేమ దక్కలేదని మనుషుల ప్రేమ వారిని మోసగించిందని ఎందుకు బతకాలి చచ్చిపోతే పోయితే గాని చావును వెతుకుతున్నటువంటి అజ్ఞానులను అమాయకులను క్షమించు వారిని దర్శించు అలాంటి ఆలోచనల్లోంచి వారిని విడిపించు అలాంటి తలంపుల్లోంచి వారిని విడిపించు నన్ను ప్రేమించిన వారు నాకెందుకు నన్ను ప్రేమించే ఏసయ్య నాకు చాలు అనుకునేటువంటి ఆ మనసును దయచేయి ప్రభువ నన్ను ప్రేమించని వాళ్ళు నా కొద్దు నన్ను లక్ష్య పెట్టిన వాళ్ళు నాకొద్దు నన్ను మోసగించిన వాళ్ళు నా నన్ను ప్రేమించే నా యేసు చాలు నన్ను లక్ష్యపెట్టిన పెట్టిన నా యేసు చాలు నాకై ప్రాణం ఇచ్చిన నా నాకు నాకొక్కడు చాలు నేను కోసం బతుకుతాను నేను ఏసులో యేసుతో ఏసు కోసం బతుకుతాను అనేటువంటి తీర్మానం మా బిడ్డలందరికీ వచ్చేటట్లు సహాయం వచ్చే తండ్రి నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను ప్రభావ దయచేసి నాయన మా గాయములను కట్టండి ప్రభు హృదయ గాయములను కట్టండి ప్రభా మా బిడ్డల హృదయ గాయములను కట్టండి ప్రభావ స్వస్థపరచండి ప్రభు మా మైండ్ని సరిచేయండి ప్రభు చక్కదిద్దండి ప్రభావ కొరత తైలముతో మమ్మల్ని అభిషేకించండి ప్రభువా ఓ తండ్రి నీకు వందనాలు వందనాలు ఇక్కడున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి వారి సంఘాలను జ్ఞాపకం చేసుకోండి వారు ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలను జ్ఞాపకం చేసుకొని వారిని ఆదరించండి ధైర్యపరచండి నిబ్రపరచండి ఆరోగ్యం ఇవ్వండి ఆయుష్యం ఇవ్వండి ఆర్థిక సమృద్ధిని ఇవ్వండి ఆత్మల సంపాదన లో ఆత్మల సమృద్ధినివ్వండి వారు ఆత్మీయ జీవితం బలాభివృద్ధిగా ఉండాలి బలాభివృద్ధి పొందాలి నా ప్రభు ప్రార్థనాత్మ వారిని నింపబడాలి ప్రభు అవిజ్ఞాపనాత్మతో నింపబడాలి మామందరినీ కూడా ప్రార్థించే వ్యక్తులుగా తీర్చిదిద్దు విశ్వాస వీరులుగా చేయి ప్రభువా ప్రార్థన లాగా ఉంటుంది కొంతమందికి ప్రతిదానికి ప్రార్థన ఏంటి అనిపిస్తుంది ఓ నా తండ్రి అలాంటి ఆలోచనలు కలిగించే దురాత్మలను వెళ్ళగొట్టు ప్రభువా వాటిని బంధించి దూరపరచు అన్నిటికంటే ప్రార్థనే ప్రాముఖ్యమైంది ప్రార్థన ప్రాముఖ్యమైంది ఎంత ప్రాముఖ్యమైందంటే భూమి మీద నువ్వు మానవ శరీరంలో జీవించినప్పుడు దినమంతా ప్రకటించి రాత్రంతా ప్రార్థించావు అంత ప్రాముఖ్యమైంది ప్రార్థన ఓ నువ్వే ప్రార్థిస్తే నా ప్రభా నీకే ప్రార్థన తప్పకపోతే నీవే నా ప్రభా గోజాడాల్సిన పరిస్థితి ఉంటే ఇక మేమెంత గోజాడాలి మేమెంత ప్రార్థించాలి ప్రార్థన అవసరత గుర్తుపట్టడానికి మాకు సహాయం వచ్చేయి ప్రార్థన కొరకు మేము పురికొల్పబట్టడానికి సహాయం వచ్చేయి ప్రార్థన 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 ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపు విజ్ఞాపనాత్మతో మమ్మల్ని నింపు ప్రార్థనకు మేము పదే పదే రేపట్టడానికి సహాయం చేయి ప్రార్థన అంటే నీతో మాట్లాడటం ఓ సమయం నీతో మాట్లాడుకోవాలి ఓ నీ స్వరం వినాలి నీ వాక్యాన్ని ధ్యానించాలి ప్రభువా మమ్మల్ని ఆ విధంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నాం సేవకులను అభిషేకించండి విశ్వాసులను అభిషేకించండి వారు ఎదురు దెబ్బలు తింటా ఉన్నారు ఆ ఎదురు దెబ్బల నుంచి కాపాడండి ప్రభువా ఓ పరిచర్యలు ముందుకు వెళ్ళాలి ప్రభువా ఓ విశ్వాసులు విస్తారంగా రావాలి రక్షణలోకి రావాలి ఆత్మలు రక్షింపబడాలి కనికరించండి ప్రభువా ఇగో స్థానిక సంఘములో ఉన్న బిడ్డలకు ఏ వ్యాధులు ఏ బలహీనతలు ఏ సమస్యలు ఏ విధమైన ఇబ్బందులు వాళ్ళ నెలకొడుతున్నాయి అవి తొలగిపోయి స్వస్థత పొంది విడుదల పొంది నెమ్మది పొందాలి గొడ్రాళ్ళు సంతానవతులు కావాలి నిరుద్యోగులు ఉద్యోగస్తులు కావాలి ఓ దరిద్రులు నిరాశ్రయులైన వాళ్ళకి నివాసాలు ఏర్పడాలి సొంత నివాసాలు దొరకాలి ఓ పంట వేసి పంట వేసి ఇబ్బంది పడుతున్న రైతాంగానికి సమృద్ధి పోషణ లభించాలి ప్రభువ దేవా రైతుల్ని జ్ఞాపకం చేసుకో మాకు అన్నం పెట్టే రైతులు ప్రభు మాకు ధాన్యం పండించే రైతులు ప్రభువా వాళ్ళ అన్నంలో విషం పోసుకొని తింటున్నారు ప్రభువా అయ్యో తండ్రి వాళ్ళ అన్నంలో విషం పోసుకొని తింటున్నారు ప్రభువా అయ్యో వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు ప్రభు అప్పుల బాధలతో అయ్యో రైతు ఏడిస్తే రైతు చచ్చిపోతే ఓ రైతు జీవితం మనుగడ లేకపోతే దేశానికి అది శాపం ప్రభువా అయ్యో దేశానికి అది శాపం ప్రభువా అయ్యా రైతాంగానికి జ్ఞాపకం చేసుకో నైనా తినేసే పురుగులను గద్దించు తెగుళ్ళను అరికట్టు తెగుళ్ల బారిన పడ్డ పంటలు ఏ సునాములో తిప్పుకొను గాక గిట్టుబాటు ధర కలిగించు ప్రభువా ప్రభుత్వాలకు చిత్తశుద్ధి కలిగించు రైతులకు గిట్టుబాటు ధర కలిగించడానికి సహాయం వచ్చేయి అయ్యో నా తండ్రి నాయన కృప చూపండి నాయన వారిని ఆదుకోండి ప్రభువ వారిని ఆదుకోండి రైతు కళ్ళల్లో కన్నీళ్లు రక్త కన్నీళ్లు కనపడుతున్నాయి ప్రభువా నా దేశానికి అదే శాపం నాయనా దయచేసి రైతుల్ని కాపాడు ఇంకో వ్యాపారాల్లో బతికే బిడ్డల్ని కాపాడు ఉద్యోగాల్లో ఉన్న బిడ్డల్ని పై మెట్లకు చేర్చు ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు సఫలత దయచేయి మా బిడ్డలను ఆదుకో ప్రభువా మా బిడ్డలు నా మా బిడ్డలు నా ప్రభు నీ కొరకు ధారాళంగా పిడికిలి విపుచ్చు ఉండగా వాళ్ళకి రెట్టింపు ఆశీర్వాదము దయచేయి వాళ్ళకి సమృద్ధి దచ్చేయి ప్రభువా నీకు ఇచ్చి దరిద్రులైన వారు లేరు నీకు ఇచ్చి బీదలైన వారు లేరు ఓ నా తండ్రి వాళ్ళు ఉన్న కఠినమైన లేమిలో కొరతలో కొదవలో కూడా నీ పనికి తోడ్పాటు అందిస్తున్నారయ్యా వారందరూ ఆశీర్వదించబడాలి ఇవ్వలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆశీర్వదించబడి ఇచ్చే స్థితికి రావాలి ప్రభువ అయ్యా నీ పరిచర్యకు తోడ్పడే పరిస్థితికి రావాలి అంత సమృద్ధి బిడ్డలకు లభించాలి ప్రభువా కార్యము చేయండి మీకు వందనాలు మా మధ్యలో నువ్వు సిద్ధపరిచిన మహాకూటాల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం చాలా పెద్ద పని నాయన లక్షలాది మంది ప్రజలు గ్యాదర్ అయ్యేటువంటి ఆ కూటాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడు మార్గాల్లో నీ రక్తము ప్రోక్షించు నీ రక్తము ప్రోక్షించు ఏ దురాత్మ కూడా నిలవకుండా దాన్ని పాతాళంలోనికి నెట్టివేస్తున్నామములో నీ కృప కాపుదల భద్రత నాయన ప్రయాణాల్లో అనేక ప్రాంతాల నుంచి వచ్చే బిడ్డలకు వసతులు కల్పించు వాహనాలు లభించేటట్టు చెయ్యి సెలవులు దొరికేటట్టు చెయ్యి ఆ నాలుగు దినాలు ఎలాంటి సంఘటనలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరగడానికి వీలు లేదు ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదు అకాల వర్షాలు రాకూడదు ఎండ తీవ్రత ఎక్కువ కాకూడదు టోటల్గా బ్యాలెన్స్ చేయండి ప్రభు మీకు స్తోత్రములు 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 చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ కూడా మేము వాడుకోవడానికి సౌకర్యవంతం మాకు ఖాళీ చేసి ఇవ్వండి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను పందిళ్ళు వేసినంత వరకు నా ప్రభువ కూర్చునేటువంటి బిడ్డలు ఇంకా బయట కూడా కూర్చుంటా ఉంటారు బిడ్డలందరికీ నీ కృప కాపుదల దయచేయి ఎలాంటి శోధనలు అక్కడ ఎలాంటి వైరస్లు రేగకుండా వాటిని అరికట్టు నీ కాపుదల దే ఏ విధమైన తెగుళ్ళు రేగకుండా అరికట్టు నీ కాపుదల దయచే తినే ఆహారంలో గాని తాగే నీళ్లలో గాని పారిశుద్ధ్య సంబంధమైన విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఏ విధమైన కీడు లేకుండా కాపాడు ప్రతి దాని మీద నీ రక్తం ప్రోక్షించు ప్రతి దాని మీద నీ హస్తం ఉంచు నీ ఆశీర్వాదం ఉంచు అయ్యా ఇంకా పెట్టే కొద్ది సమృద్ధి రావాలి ప్రజలు తినే సమృద్ధి రావాలి ఐదు రొట్టెలు రెండు చేపలు వేలాది మంది ఆకలి తీర్చినట్టు నా ప్రభువా ఓ నా తండ్రి ప్రజలకు తినే ప్రజలు తినే సమృద్ధి రావాలి ప్రజలు తినే సమృద్ధి వచ్చి చేరాలి నామములో యేసు నామములో నా ప్రభ ఎలాంటి విష సర్పాల జాడ కనపడకూడదు ఓ నా తండ్రి ఏ విధమైనటువంటి కీడుకరమైనటువంటి కీటకాల జాడ కనపడకూడదు పూర్తిగా నా ప్రభ నీ పరిశుద్ధులు నీ ఆత్మలో ఆనందిస్తూ నీలో సంతోషిస్తూ నీ కృపలో వర్ధిల్లుతూ ఆ నాలుగు దినాలు అరణ్యపు అనుభవంలో నీతో కలుసుకొని నీతో మాట్లాడుకొని నీకు ప్రార్థించుకొని నీ మాటలు విని రక్షణ పొందుకొని ఓ సంతోషించుచు సంతో సంతోషించుచు వారి చేరు పర్యంతం నీ కాపుదల పెట్టు ప్రభువా నీకు స్తోత్రములయ్యా నాలుగవ రోజు ఆదివారం వస్తుంది సంఘమంతా అక్కడ కూడుకుంటాం ప్రభువా నీ సెలవు అయితే ఆ రోజు జరిగే ఏర్పాట్ల విషయంలో కూడా అద్భుతాలు చేయినా ప్రభువా ఆశ్చర్య కార్యాలు చేయినా ప్రభువా రోగాలతో వచ్చిన వాళ్ళు స్వస్థత పొందేళ్ళాలి రోగాలతో వచ్చిన వాళ్ళు బాగుపడి వెళ్ళాలి ఆర్థిక సమస్యలతో వచ్చిన వాళ్ళు విడుదల పొంది వెళ్ళాలి కలతలతో వచ్చిన వాళ్ళు సంతోషగానాలతో వెళ్ళాలి రక్షణ లేకయే వచ్చిన వాళ్ళు రక్షణ పొంది వెళ్ళాలి ఓ సేవ తీర్మానం లేకుండా వచ్చిన వాళ్ళు తీర్మానం చేసుకుని వెళ్ళాలి అన్యజనులందరూ సత్యం తెలుసుకొని రక్షణ పొందుకొని వెళ్ళాలి కార్యము చెయ్యి ప్రభు ఆ కార్యము చెయ్యి నీకు వందనాలు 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 విస్తారంగా ఆత్మ రక్షించబట్టానికి సహాయం వచ్చేయండి అనేక మంది అనుభవంలో రావడానికి సహాయం వచ్చేయండి నీవు నిలబెట్టే ప్రతి దైవ జను వాడుకోండి వాక్శక్తిని విడుదల చేయండి వాక్చాతుర్యం కాదు వాక్ శక్తి విడుదల కావాలి అనేక జీవితాలు మార అనేక ఆత్మలు రక్షింపబడాలి అనేక కుటుంబాలు కట్టబడాలి విడిపోయిన కాపురాలు తిరిగి కలుసుకోవాలి కనికరించండి ప్రభువా ఎవరెవరి కుటుంబాలు ఎలాంటి వేదనలు ఉన్నాయి అవన్నీ కూడా తొలగిపోవాలి కార్యము జరిగించండి అలాగే నా ప్రభా ఇప్పుడే ఇప్పటి నుంచే సిద్ధపడుతున్నారు చాలా దూర దూర ప్రాంతాల నుంచి అనేకులు వచ్చి రక్షణ పొందాలని వాళ్ళందరినీ సిద్ధపరచండి ఏ దురాత్మ వాళ్ళు అటగించకుండా వాటిని ఏ సునాములు గతిస్తున్నాం వాటిని బంధించి దూరపరుస్తున్నాం కృపచొప్పున జ్ఞాపకం చేసుకోండి ఆ ప్రాంగణం అంతా నీ సన్నిధి ఉండాలి భోజనాల దగ్గర ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకూడదు విద్యుత్ షార్ట్ సర్క్యూట్స్ కావద్దు సౌండ్ సిస్టమ్ నీ వర్షంలో తీసుకో మ్యూజిక్ సిస్టమ్ నీ వర్షంలో తీసుకో వాక్య ఉపదేశం నీ వశంలోకి తీసుకో నీ అభిషేకము మా మీద వాటి మీద కూడా నా ప్రభువా నీ శక్తిని ఉంచునాయ ఎల్ఈడి దగ్గర నుంచి నా ప్రభు ప్రతి ఏర్పాటు ప్రతి ఏర్పాటు క్రమంగా జరగాలి ప్రభువ ఎలాంటి శోధలు ఎదురు కాదు దొంగతనాలు పసి పసిపిల్లలు పరుసులు డబ్బులు సమస్తము కూడా కాపుదల్లో పెట్టినాయనా ఏ ఒక్కరు ఏది కోల్పోకూడదు ఇక్కడికి వచ్చి నేను నష్టపోయానన్న ప్రశ్నే ఉండకూడదు ఓ నేను ఆ కూటాలకు వెళ్ళి రక్షించబడ్డాను నేను ఆ కూటాలకు వెళ్లి దర్శించబడ్డాను నేను ఆ కూటాలకు వెళ్ళి సేవ కొరకు పడ్డాను నేను ఆ కూటాలకు వెళ్ళి ఇదిగో దీవించబడ్డాను స్వస్థపరచబడ్డాను బాగుపరచబడ్డాను బ్రతికాను బలపరచబడ్డాను అనే సాక్ష్యాలు లేవాలి చేస్తున్నాము అగ్ని ప్రమాదాలు జరగకూడదు బిడ్డలకు పారిశుద్ధ్య విషయాల్లో ఎలాంటి సౌకర్యాలు కొద్దు ఉండకూడదు అయా అయా మరియు వాడుకునేటువంటి పాత్రల దగ్గర నుంచి వాడుకునే పాత్రల దగ్గర నుంచి వండే పాత్రల దగ్గర నుంచి అన్నీ సమకూర్చు ప్రభావా స్టీల్ పాత్రలు కావచ్చు అల్యూమినియం పాత్రలు కావచ్చు వండే ఆహారం వండే తపేళ్ళలు కావచ్చు అన్నీ గుండెగలు కావచ్చు అన్నీ చేర్చు ప్రభా అన్నీ సమకూర్చు ప్రభావ అన్నింటినీ ఆయత్తపరచు ప్రభా నీకు స్తోత్రము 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 వాటర్ డ్రమ్ముల దగ్గర నుంచి నా ప్రభా అన్ని అన్ని సమకూర్చు ప్రభా ఓ నా తండ్రి నేల నలుచెరగల నుండి దేశం నలుచెరగల నుండి రాష్ట్రం నలుచెరగల నుండి ఈ బిడ్డ ఈ పిలు వీళ్ళగొట్టి పిలు వాళ్ళ కుటుంబాలతో సహా వస్తుండగా నీ కృప కాపుదల ప్రసాదించి భద్రత దాయిచేయ్ వారికి అనుకూలత పరచు అనుకూలత పరచు మా బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగిస్తున్నాం ఈ ఈ విషయంలో మేము చేసిన ఈ ప్రార్థనలన్నీ కూడా నువ్వు గైకొని జవాబు దాయి ఈ వేళ ఇంతమంది మేము కలిసి ప్రార్థిస్తున్నాం ఈ సంగతులన్నిటి కోసం మీ సేవకుడిగా కనికరించి కృప చూపి సహాయం దైవజనులకు దైవజనులకేది తక్కువ కానీ విశ్వాసులకు విశ్వాసులకి ఏది తక్కువ కానీ అటు ఆహారం ఇటు భౌతిక ఆహారము అన్ని విషయాల్లో పరిచారకులకు ప్రత్యేక అభిషేకము ఇచ్చే వారి చేతుల్లో ఉంది పనంత ప్రభువ వారు ఎంతో కష్టపడతారు గనక వారందరూ నేను మేమంతా నీ చేతుల్లో ఉండాలి మమ్మల్ని నీ చేతుల్లో పెట్టుకో నీ అభిషేకంతో నింపునైనా బిడ్డలకు తెలివి నీవు ట్రాఫిక్ కంట్రోల్ చేయనైనా ట్రాఫిక్ బ్యాలెన్స్ చేయ ఎక్కడ యాక్సిడెంట్స్ కలగకూడదు ఎలాంటి ప్రాణ ప్రమాదాలు కలగకూడదు చిన్న గాయాలు కూడా కాకూడదు నలువైపుల మార్గాలు సరళ పరిచి నీ కృప నీ కృప నీ కృప నీ కాపుదల్లో మమ్మల్ని నడిపించు నడిపించు ఇప్పుడు కూడా పనిచేస్తా ఉన్నారు బిడ్డలు వాళ్ళ కష్టాన్ని ఆశీర్వదించి వారి కష్టాన్ని తగిన ప్రతిఫలం ఆత్మ రక్షణ కార్యం జరిగించు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను స్థుతి మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తా ఉన్నాను కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తున్నాను ఆర్థిక ఇబ్బంది నీకు తెలుసు ప్రభా చాలా ధనం అవసరమై ఉంది పని పెద్దది దయచేసి ఆర్థిక సమృద్ధిని కూడా దయచాను ముఖ్యంగా పాటల కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రతి సంవత్సరం కొన్ని పాటలు మాకిచ్చి ఆ పాటల ద్వారా నిన్ను మయపరుచుకోవడానికి కృపణిస్తున్నారు గడిచిన సంవత్సరంలో మంచి పాటలు ఇచ్చారు ఆ పాటలతో సంవత్సరం అంతా క్రొత్త కీర్తనలతో నిన్ను ఆరాధించుకున్నాం ఇదిగో యహోవా కొరకు క్రొత్త కీర్తన పాడు ఇదిగో మన దేవుడు రాజయ్య ఉన్నాడు సర్వభూమికి రమ్యముగా కీర్తనల పాటుడి అని రాయించాం ఇదిగో సిద్ధపరచబడినటువంటి పాటలు ఆశీర్వదించబడాలి అభిషేకంతో నింపబడాలి ఆ పాటలు విన్నప్పుడు హృదయాలు ఆదరించబడాలి ఆత్మహత్యలు ఆగిపోవాలి రోగులు స్వస్థత పొందాలి బలహీనలు బలపరచబడాలి ప్రార్థనకు రేపబడాలి కన్నీటి విజ్ఞాపనకు రేపబడాలి గంభీరంగా నిన్ను మైమపరచాలి సత్యం తెలుసుకోవాలి మొదలైనవన్నీ జరగాలి కనుక ఆ పాటల విషయంలో కూడా మీరు జోక్యం చేసుకొని ఆ దాని కోసం జరుగుతున్న ప్రయత్నాన్ని సఫలపరచండి అయ్యా మాకు కాదు ఈ మాకు కాదు నీకే మహిమ నీకే ఘనత నీకే ప్రభావాలు తెచ్చుకోయ్యా నీ నామం అన్ని జనుల్లో ఊరేగించని అయ్యా అయ్యా ఈ ఒక్క కూటాలే కాదయ్యా తెలంగాణలో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా కర్ణాటకలో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా తమిళనాడులో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా ఇతర రాష్ట్రాల్లో కూడా మహాకూటాలు జరగాలి అలాగే రాష్ట్రం అంతటా అనేక ప్రాంతాల్లో మహాకూటాలు జరగాలి మీరు ద్వారాలు తెరవండి ఇంకా చాలా మందిరాలు ప్రతిష్టలు ఉన్నాయి ప్రభువా అవి కూడా జరగడానికి కృపనీయండి ఇంకా దైవజనులు సిద్ధపరచండి ఇప్పటివరకు సిద్ధపరచబడిన సేవకులను వాడుకోండి ఇదిగో స్థానిక సంఘ సరిహద్దులు విశాలపరచండి దైవజనుల సంఘాలు కూడా సరిహద్దుల విశాలపరచండి దైవజనుల ప్రాణాలు సాక్షాలు కుటుంబాలని కాపాడండి పరిచారకులు పరిచారు సాక్ష్యాలు కుటుంబాలు నాయన వారిని వారి ఆరోగ్యాన్ని కాపాడండి వారి కుటుంబాల్లో సమాధానం ఇవ్వండి విశ్వాసులు వారి కుటుంబాలు సాక్ష్యాలు ప్రాణాలని కాపాడండి నీ కృపతో ఈ మనవులు జ్ఞాపకం చేసుకునే జవాబులు దయచేయమని ఇక్కడ ఉన్న చిన్న పెద్ద వృద్ధులు స్త్రీలు పురుషులు యవనలు బిడ్డలు అందరినీ దీవించండి ముఖ్యంగా చదువుకుంటున్న బిడ్డలు ఎగ్జామ్ కు ప్రిపేర్ అవుతా ఉన్నారు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చి ఉన్నాయి నా ప్రభా జ్ఞాపకం చేసుకుని చక్కగా వ్రాసి ఫస్ట్ క్లాస్ లో బిడ్డలు విజయం పొందాలి ప్రభువా ఫస్ట్ క్లాస్ లో విజయం పొందాలి ప్రభువా మంచి జ్ఞానము జ్ఞాపక శక్తి వివేకము జయము దేవు కోర్టు కేసుల్లో సతమతం అవుతున్న వాళ్ళకి పరిష్కారాలు కావాలి విడుదలలు రావాలి పిల్లల విషయంలో సతమతం అవుతున్న తల్లులకు తండ్రులకు కన్నీరు తొడవబడాలి పరిష్కారాలు లభించాలి బిడ్డలు కాపాడబడాలి కనికరించి ఇంకా ఎవరెవరు ఏ విధమైన శ్రమలో ఉన్నారో నలుగుతున్నారో ఇబ్బంది పడుతున్నారో వారెల్లర్నీ కూడా ఆదరించి సమాధానం ఇచ్చి సౌకర్యం ఇచ్చి ఇదిగో మేము పూనుకున్న ఈ గొప్ప కార్యాలలో జయముదాయి చేయమని ఈ రోజు గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి నీ కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తూ లైవ్ లో ఉన్న బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా పరిష్కరించు జూమ్ లో కనపడుతున్న బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా పరిష్కరించు మా అందరిలో భక్తిని ఆత్మీయతను పెంపొందించు ఆశ్చర్యకరమైన నీ శక్తితో మమ్మల్ని నడిపించు అభిషేకము అభిషేకము అభిషేకం అభిషేకం మా మీద పంపు అయ్యా మా శక్తి చేత మా బలము చేత ఇది కాదు మాకు శక్తి చాలదు యుద్ధము మాది కాదు యహోవా నీదే యుద్ధము యహోవాదే యుద్ధము యహోవాదే యుద్ధము యహోవాదే ఈ పోరాటంలో జయము నీదే ప్రభువా నీవిచ్చేదే ప్రభువా నీకు స్తోత్రం నిన్ను బట్టి జయము మాదే వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తు ఈ మనవులన్నీ నా జరయడగు ఏ సధికారం కలిగిన నామంలో ప్రార్థించే విశ్వాసమును బట్టి జవాబులు స్వతంత్రించుకుంటున్నాం తండ్రి ఆమెన్ బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన ఆ నూనె నీ శక్తితో నింపు రోగులకు అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు ఎవరెవరు బలహీనలై ఉన్నారో వారికి ఈ నూనె బిడ్డలు రాసి ప్రార్థించడం ద్వారా గొప్ప విడుదల దా అలాగే నీ బిడ్డలు ఏ ఇంట్లో అడుగు పెడతారో ఎవరితో మాట్లాడతారో వారు రక్షింపబడాలి ఆ కుటుంబాలు రక్షింపబడాలి ప్రార్థన గుంపులను లేపావు ఇంకా లేపు ప్రార్థించే వాళ్ళు కావాలి ప్రభు ప్రార్థనా గుంపులు కావాలి అయ్యా ప్రార్థన కొరకు భారాన్ని ఉన్నాయన్న బిడ్డల హృదయాల్లో భారం పెట్టు ఇదిగో ఒక పెద్ద ఫలం మేము చూడాలంటే పెద్ద ప్రార్థనా మూల్యం అవసరమై ఉంది ప్రభువ దయచేసి కృప చూపి కనికరించి సహాయము చేయండి మేము మొర్ర పెట్టు మొర్ర చొప్పుననే జవాబులు ఇచ్చే దేవుడు అయి ఉన్నావు నాయన ఇదిగో మా ప్రార్థన గొప్పదని కాదు కానీ ప్రార్థించే మేము ప్రార్థించినప్పుడు మాకు జవాబిచ్చే నీ కృప గొప్పదయ్యా ఆ కృప మా మీదికి రావాలంటే ప్రార్థన తప్పనిసరి కావాలి అందుకే ప్రార్థించే బిడ్డల్ని రోదనము రోదనముచ్చే స్త్రీలను పిలువు అంగళార్చే స్త్రీలను పిలువు నా ప్రభువా ప్రార్థన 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 యోధులను ప్రార్థన యోధురాండ్రను లేవనెత్తు నేను నీ బిడ్డలు ఎక్కడ సంచరించినా ఏ గ్రామాల్లో అడుగుపెట్టిన ఏ ప్రాంతాల్లో అడుగుపెట్టినా అక్కడ సంఘాలు కట్టబడాలి ఆత్మలు రక్షింపబడాలి అనేక జీవితాలు వెలిగించబడాలి ప్రభువా అనేక ఆత్మలు కదిలించబడాలి కార్యంలో జరిగించమని స్థుతియో మహిమయో ఘనతయో నీకే ఆరోపిస్తూ యేసు ప్రశస్త నామల్లో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి ఆమె అందరం పైకి లేచి నిలబడదాం దయచేసి మీరందరూ ఒక్కసారి నా వైపు చేతులు చూపించి నా కోసం నా ఫ్యామిలీ కోసం నాతో పాటు సహకారులుగా ఉన్న బిడ్డల యొక్క జీవితాల కోసం ఒక్కసారి నా కోసం ప్రార్థన చేయండి నేను మోకాళ్ళు ఉంటాను సంఘంగా మీరు నా దేవుని శరీరం నా దేవుని శరీరం నా ప్రభు యొక్క శరీరం మీరు మీరు వందన పాత్రలు మీ ప్రార్థన నా తండ్రి వింటాడు మీ ప్రార్థన నా తండ్రి వింటాడు నేను మోకరిస్తాను దయచేసి నా కోసం ప్రార్థన నా ఫ్యామిలీ కోసం నా బిడ్డల కోసం కుటుంబం కోసం నాతో పాటు ఉన్న బిడ్డల కోసం నాతో పాటు సేవలో ముందుకు వస్తున్న బిడ్డల కోసం దయచేసి నా కోసం ఒకసారి లైవ్లో ఉన్నవాళ్ళు కూడా ప్రార్థించండి అయ్యా నీ దాసుడని నేను మోకాళ్ళు అని నీ ఉన్నాను నా దేవుని ఉన్నాను ప్రార్థన లేకపోతే నా వల్ల కాదు ನೀವು ಪ್ರಾರ್ಥನೆ ಇರಬೋದು ನೋವ ಪ್ರಾರ್ಥನೆ ಅವಸರ ಪಕ್ಷ ಪ್ರಾರ್ಥನೆ ಅವಸರ ಪಕ್ಷ ಪ್ರಾರ್ಥನೆ ಅಸ ಪ್ರಾರ್ಥಿತ್ತ స్తోత్రం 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 స్థుతి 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 పరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి ఈ పరిశుద్ధ ఘనమైన నామానికి అనేకమైన లెక్కింపలేని కోట్లాది వందనములు స్థుతులు స్తోత్రములు స్తోత్రములు ప్రభా మీ దాసులు ప్రభా గారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం కుటుంబాన్ని గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ఇదిగోనైనా బిడ్డల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం అమ్మగారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ఇదిగో తనతో ఉన్న పరిచారకుల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం దైవజనులను గురించి అయా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం మీ దాసులను మీరు దీవించండి మీ దాసులను మీరు అభిషేకించండి మీ దాసుల కుటుంబాన్ని విస్తరింప చేయండి వర్ధిల్ల నాయన ఇదిగో నీ బలమైన ఆశీర్వాదకరముగా ఇదిగో ప్రభా మీరు మార్చండి నాయన ఓ ప్రభా నీ వాక్ శక్తితో మీ దాసుని నింపండి నాయన జరగబోతున్న మహాకూటాల్లో ప్రభా బలము ైన వాకు శక్తిని మీద అనుగ్రహించాను మంచి ఆరోగ్యమును అనుగ్రహించాను ఆయన ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరముగా ఇదిగో తండ్రి సన్నిధి మినిస్ట్రీని మీరు మార్చబోతున్న కొందనాలు ఓ దేశ దేశాల నుంచి అనేక ఆత్మలను ప్రభు మీరు నడిపించబోతున్నందుకు చెల్లిస్తున్నాం ప్రభు మీ దాసు అనేక ప్రాంతాల్లో ఇదిగో మీరు తీసుకెళ్లి నిలబెట్టి వాడుకోబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన ఇదిగో ఈ పరిచరులో ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి ఇదిగో దైవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం పెద్ద కుమారుడు తన భార్య కుటుంబాన్ని వారి సేవను మీరు ఆశీర్వదించండి ప్రభు చిన్న కుమార్ని అయా ఇదిగో బలముగా అభిషేకించి ఓ మీరు బలంగా యవన కాలంలో మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి ప్రభు ఈ చిన్న ప్రార్థన మీరు అంగీకరించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని এ সুনাম প্রার্থিস আমেন